Hi, hello, నమస్తే. నేను మీ వాసుదేవన్. సోషల్ మీడియాలో ఒక డిఫరెంట్ అబ్జర్వేషన్ చాలా బలంగా నడుస్తుంది. అంటే ఒక రాజకీయపరమైన వ్యంగ్య ఆస్త్రంగా వ్యంగ్యాస్త్రంగా దీన్ని చూడాలి. ఏమయ్యా, పెత్తందారీ వృద్ధులకి ఒక రూలు, పేద వృద్ధులకి మరొక రూలు నిబంధన అనే ప్రశ్నతోటి స్టార్ట్ అయింది. రామోజీరావు గారు, చంద్రబాబు గారు మాత్రమే వృద్ధులా, మేము వృద్ధులం కాదా? వేల కోట్ల అవినీతి చేసిన రామోజీ కనీసం విచారణకు రాకుండా హాయిగా ఇంట్లో మంచం మీద సేదతీరితే ఆయన వద్దకు విచారణ అధికారులు వెళ్ళొచ్చా? మా ఇంటికి వాలంటీర్ వచ్చి పింఛన్ ఇవ్వకూడదా? అలాగే వేల కోట్ల అవినీతి చేసిన బాబు జైల్లో ఉండలేక తన వృద్ధాప్యాన్ని, అడ్డమైన ఇతరత్ర వాటిని సాగ్గా చూపి హాయిగా బయటకు బయట ఉండవచ్చా? మేం మాత్రం పింఛన్ల కోసం మండుటెండలో పడిగాపులు కాయ కాయాలా? మేం కూడా రామోజీ చంద్రబాబుల మాదిరిగానే అరవై నుంచి ఎనభై ఏళ్లలోపు వృద్ధులమే కదయ్యా, ఇదేంటయ్యా ఈ వివక్ష అని చెప్పేసి నైతిక నక్కల్లారా అని వాళ్ళకి సంబోధన చేసి ఒక వ్యంగ్యాస్త్రాన్ని చాలా బలంగా సోషల్ మీడియాలో అన్ని ప్లాట్ఫామ్స్లో తిప్పుతున్నారు. అంటే ఈ అభిప్రాయంతో నాకు భిన్నమైన భావనలు ఉండొచ్చు, కానీ వాళ్ళు లేవనెత్తిన అంశంలో ఉన్న లాజిక్ని మాత్రమే ఇక్కడ నేను ప్రస్తావన చేస్తాను. నిజమే, చాలా సీరియస్ కరప్షన్ ఎలిగేషన్స్, అలాగే ఫండ్ డైవర్షన్ ఎలిగేషన్స్ ఎదుర్కొంటున్నారు రామోజీ గారిని. అలాగే ఫలానా కేసులో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ అయ్యి యాభై రెండు రోజుల్లో పాటు జైల్లో ఉండి దేశ విదేశాల్లో ప్రముఖులైన న్యాయ నిపుణులందరినీ సంప్రదించి ఎట్టకేలకు యాభై రెండు రోజుల తర్వాత బెయిల్ తెచ్చుకున్న చంద్రబాబు గారిని వారిని విచారించడానికి వాళ్ళ దగ్గరికే అధికారులు వెళ్ళినట్టు, మరి ఇక్కడ పెన్షన్ల కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళ దగ్గరికి ఎందుకు రావట్లేదు ఆఫీసర్స్ అని చెప్పేసి అడగటం వెనక ఉన్న ఒక వ్యంగ్యాన్ని ఇక్కడ మనం గమనించాలి. అంటే ఇక్కడ end of the day sufferers ఎవరంటే, లూజర్స్ ఎవరంటే డౌన్ ట్రాడన్ సెక్షన్సే. తాడిత పీడిత బడుగు బలహీన వర్గాలు, విస్మృత విసర్జిత సామాజిక వర్గాలు మాత్రమే అనే విషయాన్ని చాలా అంతర్లీనంగా సటిల్గా ఇందులో ఆ వ్యంగ్యాస్త్రంలో వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. అలాగే ఇంకొక అంశం, ఇక్కడ పెన్షన్లకు సంబంధించి పదే పదే రాష్ట్ర ప్రభుత్వం, అలా అంటే పాలకపక్షం వైసీపీ, ఇక రాష్ట్ర ప్రభుత్వం అన అనలేమేమో, ఎందుకంటే ఎందుకంటే ఒక కోడ్ అమల్లోకి వచ్చింది కాబట్టి ప్రభుత్వాన్ని అధికారులే నడిపిస్తారు కాబట్టి పాలకపక్షంగా వైసీపీ చేస్తున్న ఆరోపణల్ని మనం ఇక్కడ ప్రస్తావనలోకి తీసుకోవాలి. అర్థం కాని విషయం ఏంటంటే, వాలంటీర్లు లేకముందు పెన్షన్ల పంపిణీ ఆగిందా?
రాష్ట్ర జనాభా ఐదు కోట్లయితే దాదాపు అందులో వన్ ఫోర్త్ ఉన్న పెన్షనర్స్, వితంతువులు, వృద్ధులు, దివ్యాంగులు, మహిళలు, ఇంకా what what not, ఆ నిస్సహాయులు ఎవరైతే పెన్షన్లు అందుకుంటున్నారో వాళ్ళందరికీ ఇవ్వటానికి అంతకుముందు పనిచేసిన వ్యవస్థలు ఇప్పుడు పనిచేయడానికి ఎందుకు రావట్లేదు? అలాంటి వ్యవస్థ పనిచేసి తీరాలనే నిబంధన ఉన్నప్పటికీ కూడా ఎందుకు దాన్ని కన్వీనియంట్గా పక్కన పెట్టి తెలుగుదేశం ఆరోపించిందో, బీజేపీ ఆరోపించిందో, జనసేన ఆరోపించిందో అంటూ వాళ్ళ మీద నెట్టేసి మన ఖజానాలో డబ్బులు లేవు కాబట్టి అది కప్పిపుచ్చటానికి ఈ నాటకం ఆడితే అర్థం చేసుకోవటానికి జనం పాతికేళ్ళ వెనకాల లేరు. జగన్మోహన్ రెడ్డి గారు వర్తమానంలో ఉన్నారు. ప్రతిదీ పిన్ టు పిన్ కేంద్రం నుంచి ఏం డబ్బులు వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, ఎక్కడికి వస్తున్నాయి, ఏ ఖజానాలో, రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో ఏ హెడ్ కింద జమ అవుతున్నాయి, ఎంత జమ అవుతున్నాయి, ఈ లెక్కలన్నీ ఉన్నాయి. తెలుగుదేశం చెప్పినట్టో, బీజేపీ చెప్పినట్టో, జనసేన చెప్పినట్టో ఎగ్జాగరేటెడ్ ఫిగర్స్ కాకపోయినా సరే మీకు వస్తున్న నిధుల లెక్క అంతా తెలుస్తుంది. ఈసారి కేంద్రం మీకు నిధులు ఇవ్వలేదా? మీరు బెగ్గింగ్ బోల్తో వెళ్తే డబ్బులు లేవని వెనక్కి తిప్పి పంపించేసిందా? ఆర్థిక మంత్రి బుగ్గన గారు మాట్లాడాలి కదా. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆయన విపక్షంలో ఉన్నప్పుడు చాలా యాక్టివ్, పాలకపక్షంలోకి వచ్చిన తర్వాత చాలా అరుదుగా తనకు సంబంధించిన వాళ్ళని మాత్రమే కలుస్తూ మరి గోప్యత పాటిస్తూ వచ్చారు. రేపొద్దున వీళ్ళందరూ కన్వీనియంట్గా సేఫ్గానే ఉంటారు. ఎలక్షన్ రూల్స్ని, కోడ్ని వైలేట్ చేసినందుకు గాను ఆఫీసర్స్ రెస్పాన్సిబుల్ అవుతారు. ఒక్కసారి ఆరుగురు ఐపీఎస్లు, ముగ్గురు ఐఏఎస్లు ఇలా వేటుపడ్డ సంఘటన గడిచిన ముప్పై ఏళ్ళు ఏ రాష్ట్రంలో లేదు. బీహార్ లాంటి లాలెస్నెస్ ఎక్కువ ఉండే రాష్ట్రం, అసలు ఏ పార్టీ లా అండ్ ఆర్డర్ లేని రాష్ట్రం అని పేరు పడి ఇప్పుడిప్పుడే ఆ పేరు నుంచి బయటపడి డెమోక్రటైజ్ అయ్యి నా రాష్ట్రంలో కూడా జరగని సంఘటన ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంది. అంటే ఏ స్థాయిలో అధికార దుర్వినియోగం నడుస్తోందనేది మీకు అర్థమవుతుంది. ఇక్కడ పెన్షన్ల గురించే కాదు మనం మాట్లాడాల్సింది, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సెక్యూరిటీ గురించి కూడా మాట్లాడాలి. పల్నాడు ఎస్పీకి ఆ మాత్రం అవగాహన లేదా? ఆ రోజున్న ఆయనకి ఎంత ఎన్ని ప్లటూన్ల అదనపు స్పెషల్ పోలీస్ని పారా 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 పోలీసింగ్ దీంట్లో ఉన్న వాళ్ళని పంపించాల్సి ఉంటుంది. తెలీదా? అవగాహన లేదా? చాలా విచిత్రమైన వాదన వైసీపీ పాలకపక్షం వైసీపీ కానీ ప్రభుత్వం కానీ తీసుకొస్తుంది. అంటే ప్రధానమంత్రికి ఎస్పీజీ ఉంటుంది, కానీ ప్రధానమంత్రికి ఉండే స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ ఆయన్ని మాత్రమే, ఆయన సెక్యూరిటీని మాత్రమే పర్యవేక్షిస్తుంది. వారు ఫ్లైట్ దిగినప్పటి నుంచి గుంటూరు జిల్లా బొప్పూడిలో జరిగే సభ దాకా లా అండ్ ఆర్డర్ని అలాగే ట్రాఫిక్ని కంట్రోల్ చేయడం వాళ్ళ ఉద్యోగం కాదు. ఆ విషయాన్ని ప్రభుత్వం ఎందుకు ఎలా కన్వీనియంట్గా విస్మరించింది? సో దీనికి వాళ్ళ దగ్గర సమాధానం ఉండాలి. ఎంతసేపు తెలుగుదేశం ఉంది కదా దాని మీద ఇంత బండ తీసేస్తే అదే అలాగే పడి ఉంటుందని అనుకుంటే జనం విశ్వసించరు. మీరు అంటుంటారు కదా నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సోదరులు, మరి వాళ్ళు కూడా అక్కడ చాలామంది ఈరోజు దీంట్లో సఫర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. మీరు బటన్ నొక్కటం వల్ల సంక్షేమ పథకాలు అందుకున్న వాళ్ళందరికీ కూడా ఈరోజు సంక్షేమ పథకాలు ఆగిపోయినాయి. అలాగే మీ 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 అడుగులకి మడుగులెత్తిన ఎస్పీలు, జిల్లా కలెక్టర్లు కూడా పక్కకి వెళ్ళిపోతున్నారు. రేపో మాపో రెండు పెద్ద తలకాయల మీద వేటు పడబోతోంది, వాళ్ళు కూడా పక్కకి వెళ్ళబోతున్నారు. ఇంత జరిగిన తర్వాత మీ ముఖం ఎక్కడ తీసుకుని పెట్టుకుంటారు? పైగా మీరు చెప్పే వాదన ఏంటి చాలా వింతగా ఉంది. ఎలక్షన్స్ అప్పుడు ఇవి మామూలే కదా, ఎవరో ఒక పది మంది చేత చంద్రబాబు నాయుడు గారు కంప్లైంట్ ఇప్పిస్తారు, ఎలక్షన్ కమిషన్ ఎంబడే తీసి పక్కన పెడుతుందని. మరి మీరు కూడా అలాగే పది మంది చేత వంద మంది చేత ఆ రోజు కంప్లైంట్ ఇప్పించి అప్పుడు డీజీపీ ఠాకూర్ని పక్కన పెట్టించారా వైసీపీ వారు? సో దీనికి సమాధానం అయితే మీరు చెప్పాలి. అలాగే ఈరోజు తెలుగుదేశం నిమ్మగడ్డ రమేష్ చేత చేయించింది. చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే Nimmagadda Ramesh is a victim of Chandrababu Naidu garu, was a victim of Chandrababu Naidu garu. ఆయన అడ్డుకోబట్టి ఈయన చీఫ్ సెక్రటరీ కాకుండా చివరికి ఆ ఎలక్షన్ కమిషన్లో అదేదో ఉద్యోగం చేసుకుని రిటైర్ అవ్వాల్సిన పరిస్థితి. ఆయన్ని అనవసరంగా ఇంటి పేరుని పట్టుకొని లేకపోతే కులాన్ని పట్టుకొని ఇద్దరికి ఆయన చెట్టు కలిపే ప్రయత్నం చేయడం దుర్మార్గం. నిమ్మగడ్డ రమేష్ is a ఆయన ఒక సిన్సియర్ ఆఫీసర్గా ఆయన పేరు తెచ్చుకున్నారు. ఆయన కమ్మవాడైనంత మాత్రాన చంద్రబాబు అవినీతి అంతా ఆయనకి ఎలా అంటుతుంది? చంద్రబాబు అరాచకం అంతా ఆయనకి ఎలా ఆపాదిస్తారు? డెమోక్రటిక్గా ఆయన ఒక ఆలోచన చేశారు, ఒక అపీల్ చేశారు, ఆ అపీల్కి ఎలక్షన్ కమిషన్ స్పందించింది. అలా చూద్దాం, దయచేసి ఈ కురచ మనస్తత్వాల నుంచి బయటపడదాం. ఆ కులంలో చాలామంది విపరీత మేధావులు ఉంటే ఉండొచ్చు కాక నిమ్మగడ్డ రమేష్ని మాత్రం దయచేసి అందులో కలపద్దు.